మన జీవితంలో అన్యాయంగా సంపాదించిన, అందుకే జ్ఞానం ఎప్పుడు కలగాలి అంటే నేను చెబుతున్నా వినండి, మన ఇంటి డాక్యుమెంట్స్ని చూస్తున్నప్పుడు మన పై డాక్యుమెంట్లో మన ఫోటో ఉంటుంది, కానీ మన ఫోటో కంటే ముందు ఒక 5-6 ఫోటోలు ఉంటాయి. ఆ 5-6 ఫోటోల పక్కనే ఏముంటుంది అంటే లేట్ అని ఉంటుంది, పోయిన వ్యక్తులు అని. నెక్స్ట్ లేటు నువ్వేరా బాబు, నెక్స్ట్ మనం ఆ లింకు డాక్యుమెంట్లో పడతాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పరిగెత్తకండి, పరిగెత్తి అన్యాయం వద్దు. న్యాయంగా, ధర్మంగా, మానవత్వంతో యథార్థమైనటువంటి జీవితాన్ని జీవించే ప్రయత్నం చేస్తే నీ వంశము, నీ కుటుంబము బాగుంటాయి, తద్వారా దేశం బాగుంటుంది. ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, ఏమిటి అంటే ఇవాళ మనం అనుభవిస్తున్న ఈ భోగం, ఈ అనుభవం, ఈ వైభవం అంతా కూడా మన శక్తి కాదు, మన తాత ముత్తాతల యొక్క ఆశీస్సులు, మన పెద్దల యొక్క త్యాగం. ఆ పెద్దల త్యాగాన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన ముందు తరానికి, భవిష్యత్తు తరానికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అదే నిజమైన ఆధ్యాత్మిక సాధన, గుర్తుపెట్టుకోండి. అటువంటి సాధన మీరు మొదలు పెట్టండి.